అందరికీ షలోమ్, శుభోదయం. ఎలా ఉన్నారు జనాంగమా? బాగున్నారా? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రార్థన చేసుకోవాలి, ఆత్మలు ఎదగాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయము సమాధానకరమైన ఆశీర్వాద వాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ లేఖనము. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. Praise the Lord. చూడండి బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు శిష్యులతో, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యముని వెతికిడి. ఈరోజు లోకంలో చూడండి దేవుని బిడ్డలారా, మనుషులు డబ్బు కోసం వెతుకుతుంటారు, ఆస్తుల కోసం వెతుకుతుంటారు, ఉద్యోగాల కోసం వెతుకుతుంటారు, వ్యాపారస్తుల కోసం వెతుకుతుంటారు. సమస్తం లోకానుసారమైన వాటికి విషయంలో వెతికే విషయంలో మనుషులు ముందుగా ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, సృష్టికర్తని యేసుక్రీస్తు యొక్క కృపను అనగా నీతిని సమాధానము ఎతికే విషయంలో మనుషులు వెనకనికి వెనకనికి వెళ్ళిపోతుంటారు. అయ్యో దేవుడికి భయపడాలంటే వెనక్కి వెళ్తారు, దేవుని భయభక్తులు కలిగి ఉండాలంటే వెనక్కి వెళ్తారు. కానీ లోకంలో పలానా పలానా చోట దొరుకుతుంది, పలానది పలాని వాళ్ళు ఇస్తున్నారంటే ఇమీడియట్లీ అది దాన్ని ఎక్కడుందో, ఆ ప్రాంతం ఎక్కడుందో, ఆ ప్రదేశం ఎక్కడుందో, ఆ మనుషులు ఎక్కడున్నారో అని మనుషులు వెతుకుతూ ఉంటారు, పరుగులు తీస్తారు, వెతుకుతూ ఉంటారు. ఈరోజు బిడ్డ మరి ఈ లోకానుసారమైన వాటి విషయంలో పరుగులు తీస్తూ వెతుకుతున్నావే, మన సృష్టికర్త అయిన యెహోవా నీతిని రాజ్యం ఎందుకు వెతకట్లేదు? అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, ముందు నా నీతిని ఆయన రాజ్యమును వెతికిడి, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహింపబడును. ఈ లోకంలో ఆస్తులు నీ వెనక రావాలంటే, సంపద నీకు కావాలంటే, ఫలాన్ని కావాలంటే ముందు ఆయన వెతుకో. ఎప్పుడైతే నీ వెతకడం, నువ్వు ఆయన్ని వెతుకుతుంటావో నీకు కావాల్సింది నీ వెనక రావు. డబ్బు ముందు నువ్వు వెళ్ళొద్దు, డబ్బు కోసం నువ్వు వెళ్ళొద్దు, నీ కోసమే డబ్బు ఉండాలి. డబ్బు అనాలి, గో నన్ను వాడుకో, నన్ను ఖర్చు చేసుకో అన్నప్పుడు నువ్వేమో తెలుసా, నీ సమయం రాలేదు, వచ్చినప్పుడు ఖర్చు చేస్తా అని పలికేవాడిగా ఉండాలి. కానీ అయ్యో డబ్బుల కోసం పరుగులు తీయద్దు, ఆస్తుల కోసం పరుగులు తీయద్దు, ధన సంపాదన కోసం పరుగులు తీస్తున్నావు. సేవ చేస్తానని బైబిల్ ట్రైనింగ్కి వెళ్తావు, అంత చేస్తావు, కానీ డబ్బు లేకపోతే పిచ్చోడైపోతున్నావు.
సేవ, నీకున్న సేవను చేసుకోలేకపోతున్నావు. ఎన్ని సంవత్సరములు సంవత్సరాలు సంవత్సరాలు మంచి బైబిల్ ట్రైనింగ్ చేసావు, నీకు అంత తెలుసు, అంత నాలెడ్జ్ ఉంది. కానీ నువ్వు చేసినది ప్రభు కొరకు వాడట్లేదు, నువ్వు వెతకట్లేదు. ఎవరు వెతుకుతున్నావు? ధనం వెతుకుతున్నావు. ధనం ఉన్నప్పుడు మంచిగా ఉంటున్నావు, ధనం లేనప్పుడు సైకో అయిపోతున్నావు. సమృద్ధిగా ధనం ఉన్నప్పుడు ఒకవేళ ఎంత సంపాదించినా డబ్బు లేదు, డబ్బు లేదు, డబ్బు లేదు, నీ మనసంతా డబ్బు కోసం వెతకటంలో అయిపోయింది. ఎంత సంపాదించినా ఇంకా తృప్తి ఉండట్లేదు జీవితంలో. డబ్బు పిచ్చి పట్టి పట్టిపోతున్నారు మనుషులు. కానీ బిడ్డ, అపవాది మిమ్మల్ని లోకంలో ఉన్న ధన సంపదన కోసము పిచ్చోలు చేసేసింది అపవాది. అది వెతుకుతున్నావు, ఇక్కడ ఇది సరిపోవట్లేదు శాలరీ, ఇంకొక్కడ మంచి దీనికి రెట్టింపు వచ్చే శాలరీ వచ్చే జాబ్ కావాలని వెతుకుతున్నావు. కానీ ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటూ ప్రభువుని వెతుకో, ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటూ సృష్టికర్త నీతిని రాజ్యం వెతుకో. ఆయన నీతి ఎలాగుంటుంది, ఆయన రాజ్యం ఎలాగుంటుంది, అది వెతుకు. ఎక్కడ దొరుకుతుంది, ఆయన దగ్గర ఎలా పొందుకోగలుగుతానో, అది పొందుకోవాలంటే నేను ఆయన దగ్గర ఏం చేయాలి అని నువ్వు వెడిగా అడిగి వెతుకుతే ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. నువ్వు ముందుగా ఆయన నీతిని రాజ్యం వెతికితే ఆటోమేటిక్గా నీకు ఎంత కావాలో, నీ కుటుంబానికి ఎంత ఇస్తే బ్లెస్ అవుతావో, ఎంత ఉంటే నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుందో, ఆనందంగా నెమ్మదిగా ఉంటుందో, అదంతా ప్రభు నీకడ ఉంచుతాడు. ఎప్పుడు? నువ్వు ఆయన వెతికినప్పుడు. కానీ వెతకవలసిన వ్యక్తిని పక్కన పెడుతున్నావు, అవసరానికి లేని వ్యక్తిని అనగా లోకమును వెతుకుతున్నావు. నీకు సమృద్ధినిచ్చే సృష్టికర్త దగ్గర వెతకటం మానేస్తావు నీతిని రాజ్యాన్ని. దుఃఖపడుతూ, వేదన పడుతూ, అవమానం పొందుతూ, పిచ్చోడు చేసే ఈ లోకం వైపు చూస్తూ వెతుకుతున్నావు, పిచ్చోడైపోతున్నావు వెతుకుతూ. అయ్యో నేను ఎంత చదువు చదువుకున్నానే, దాని కూడా జాబ్ లేదని పిచ్చోడు అయిపోతున్నా. అందుకే ప్రసంగిలు అంటాడు బిడ్డ, అధిక జ్ఞానము నాశనమునకి కారణం. చదువు డబ్బులు పెట్టి కుప్పలు కుప్పలు పోసి చదివిస్తారు, దాని దగ్గర జాబ్ లేకపోతే ఛీ ఇంత చదువు చదువుకున్న ఈ జాబ్ చేయాలా, ఒక ఆఫ్టర్ చూస్తారు. కానీ బిడ్డ, ఈరోజు నా జీవితంలో కూడా నేను చదువుకున్న తక్కువే, కానీ నువ్వు వెతకడం ప్రారంభించాను సృష్టికర్తను. అందుకే ఈరోజు ఈ మాటలు మీకు చెప్పగలుగుతున్నాను. కాబట్టి బిడ్డ, నువ్వు ముందుగా నీతిని రాజ్యం వెతుకు, ఎప్పుడైతే ఆ నీతిని రాజ్యం, ఎంతోమంది భక్తులు ఆ నీతిని రాజ్యం వెతికారు. ఈరోజు నిజంగా నీవు కూడా జనంగమా ఆ నీతిని ఆయన రాజ్యం వెతికితే నీవు కావాల్సింది ఖచ్చితంగా దేవుడు అన్ని సమకూర్చి పెడతారు. కాబట్టి ఆ నీతిని ఆయన రాజ్యం వెతుకుటకు ప్రభు పాదాలు పట్టుకొని ప్రతిమాదం రండి. దయా సంకల్పం గల మహాపరిశుద్ధాత్మ తండ్రి, నీ పరిశుద్ధ పాదములకి వందనము, స్తోత్రము. ఎంతమంది అయితే నీ బిడ్డలు ప్రభా ఈ సమాధానకరమైన ఆశీర్వాద వాక్యాన్ని వీక్షించారు, వారి పట్ల గొప్ప కార్యం జరిగించి ఇది అనేక మందికి షేర్ చేసి ప్రభువా వారిని కూడా నీ యందు బలపరిచే బిడ్డలుగా, నీ యందు విశ్వాసం కలిగే బిడ్డలు తయారు చేసి మహిమ పొందము. సృష్టికర్త యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.